దాంట్లో వాళ్ళు.
Welcome to RK Kanna Creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి నూతన సంవత్సర సంక్రాంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి సీనియర్స్ విభాగాన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ యొక్క పంద్యానికై వచ్చినటువంటి జత మన ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత పైకం లక్ష్మీనారాయణ గారు, పెద్దొడ్డి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి పెద్దయినా పోయిన సంవత్సరం ఎన్ని పందాలు పాల్గొన్నారు మొత్తం?
22 పందాలు.
22 పందాలు మొత్తం. మరి ఎట్లా ఎట్లా బహుమతులు ఏ విధంగా ఉన్నాయి?
ఆరుగిద్దల ఫస్ట్.
మామూలు ఇంచుమించు చెప్పేసి అన్నీ ఒకటొకటి చెప్పే బదులు.
అన్నీ ఒక ఫస్ట్, సెకండ్, మూడోది.
అవులే.
నాలుగోది అంటే ఏం లేదు.
మన లోకల్ పందాలు బాగా ఆడింటారు కదా.
ఫస్ట్, సెకండ్, మూడోది.
మూడోది. తాటిపాముల.
ఇది
అవి చదువుతున్నారు అయ్యారే మొత్తం ఆడింటారు కదా.
కాలువ కాడ.
మరి బేటాలు పర్ఫెక్ట్గా ఇంటికాడనే బేటాలు వేస్తుంటే ఏమన్నా పొలం పనులకి ఏమైనా చిన్న తెలుసు తీసుకుపోతుంటివే?
ఏమేం పొలం పనులు కూడా చేసినాయి.
చేసినాయి కదా. మరి అన్ని పనులు చేస్తేనే గట్టిగా ఉంటాయి. ఓకే ఓకే. పిల్లలు ఆతృతగా వెయిట్ చేస్తున్నారు పని ఎప్పుడు స్టార్ట్ అవుతుంది. స్కూల్ లేనందుకు ఫుల్ హ్యాపీగానే మీకు. ఓకే.